Young tiger junior NTR Koratala Siva కాంబోలో తెరకెక్కుతున్న చిత్రం దేవర రిలీజ్ దగ్గర పడుతుండడంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోతున్నాయి. త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించిన ప్రమోషన్స్ ను అధికారికంగా ప్రారంభించనున్నారు. దేవర తమిళ హక్కులు 7 కోట్లకు అమ్ముడయ్యాయి. సాధారణంగా మన సినిమాలు తెలుగులో మంచి వసూళ్లను సాధిస్తాయి. కానీ కోలీవుడ్లో మాత్రం చాలా అరుదుగా వసూళ్లు సాధిస్తాయి. కనీసం 18 కోట్లు వసూలు చేస్తేనే ఈ సినిమా తమిళంలో హిట్ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు ఓవర్సీస్లో కొన్ని ప్రాంతాలలో దేవర చిత్రాలకు ప్రీబుకింగ్లు ప్రారంభమయ్యాయి మరియు ప్రీసేల్స్లో దేవర బలంగా ఉన్నట్లు వ్యాఖ్యలు సూచిస్తున్నాయి. కేవలం కొన్ని థియేటర్లలోనే బుకింగ్స్తో ఈ చిత్రం ఓవర్సీస్లో $70,000 రాబట్టిందని సమాచారం. టాలీవుడ్ పరిధిని విస్తరించే చిత్రాల్లో దేవర ఒకటిగా నిలుస్తుందని కామెంట్లు సూచిస్తున్నాయి. అనిరుధ్ రవిచందర్ ఈ చిత్రానికి సంగీతం అందించడంతో తమిళనాడులో ఈ సినిమాపై అంచనాలు పెరిగాయి. మరి కొరటాల శివ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుందో లేదో చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ రెమ్యూనరేషన్ పెరుగుతోంది. వరుస సినిమాల్లో నటించిన తారక్ పాన్ ఇండియన్ దర్శకుల మార్గదర్శకత్వంలో నటిస్తూ ఉత్సాహాన్ని పెంచుతున్నాడు. దేవర్ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేయనున్నారనే విషయం అభిమానులకు పెద్ద ఆనందాన్ని కలిగించింది. జూనియర్ ఎన్టీఆర్ కు తమిళ భాషల్లో ప్రేక్షకుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందనే చర్చ సాగుతోంది. మరి దేవర సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ సరికొత్త రికార్డులు సృష్టిస్తాడో లేదో చూడాలి.